డె రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు శాశ్వత పరిష్కారం చేయబడును నమస్తే అండి ఈరోజు మనము రాబోయే గురు పౌర్ణమి గురించి తెలుసుకున్నాము గురు పౌర్ణమి విశిష్టత ఏంటి దానికి తగ్గట్టుగా గురు పౌర్ణమి రిజల్ట్స్ మనకి రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే పరిహారాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మొదలు మనకి గురు పౌర్ణమి అంటే ఏంటి గురు పౌర్ణమి జనరల్గా మనకి ఆషాఢ పౌర్ణమి అనే రోజుగా కూడా పిలువబడుతూ ఉంటుంది అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి గురు పౌర్ణమి అని చెప్పేసి అంటూ ఉంటారు అలాగే గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అంటే నారాయణుడు వేదవ్యాసుడిగా అవతరించి మనకి వేదాలన్నింటినీ కూడా రాసి మనకి మానవాళికి అందజేసిన రోజులాగా కూడా మనకి చెప్తూ ఉంటారన్నమాట మహర్షి పుట్టినరోజు కూడా పౌర్ణమి అని కూడా మనకి కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి సో జనరల్గా ఈ పౌర్ణమి రోజు ఏం చేస్తారంటే గురువు రూపేణ ఉన్న వారందరికీ కూడా జనరల్గా మనకి మన గ్రాటిట్యూడ్ తెలుప తెలపడానికి గురు బలం పెంచుకోవడానికి మనకి ఈ పౌర్ణమి రోజు మనకి చాలా విశిష్టంగా ఉంటుంది జనరల్గా మనకి నక్షత్రాల వారిగా చూసుకుంటే కనుక గురు పౌర్ణమి మోస్ట్ ఆఫ్ ద టైం మనకి వచ్చేది పూర్వాషాఢ నక్షత్రము లేదా ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న నక్షత్రాల టైంలో ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమికి మనము గురు పౌర్ణమి జరుపుకుంటూ ఉంటాం అన్నమాట అంటే ఇక్కడ పూర్వాషాఢ అండ్ కొద్దిపాటిగా మనకి ఉత్తరాషాఢ కూడా రాశి అండ్ కుం మకర రాశిలో కాంబినేషన్స్లో వస్తుంది అంటే మనకి పూర్వాషాఢలో వచ్చింది అనుకుంటే కనుక ఫుల్ గా మనకి ధనుసు రాశిలో ఉండేలాగా కనిపిస్తూ ఉంటుంది పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదాలు కూడా ధనుసు రాశిలో ఉంటుంది మనకి జనరల్గా తెలిసింది ఏంటి అంటే ధనుసు రాశి మనకి కాలపురుష కుండలిలో నవమ స్థానంగా చెప్తూ ఉంటాము భాగ్యస్థానంగా చెప్తూ ఉంటాము ధర్మ త్రికోణంగా కూడా చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ పూర్వాషాఢ నక్షత్రం యొక్క విశిష్టత ధనుసు రాశిలో ఉంటే ఏమవుతుందంటే గురు యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఉండడానికి మన తండ్రి కానీ గురువులు కానీ మనకి నేర్పిన మంచి మాటలు ఏవైతే ఉంటాయో అవి ధర్మబద్ధంగా మనం ఎలా ఉంటామో మన రిలీజియస్ బిలీఫ్స్ ఎలా ఉంటాయి అనే విషయాలని కూడా మనకి ఎక్కువ మటుకు ఇంపార్టెన్స్ ఉంటూ అన్నమాట అలాగే మనకి మనం నమ్మిన మతం కానివ్వండి ధర్మం కానివ్వండి దేని మనం ఎక్కువ ఫాలో అవుతామో దాని యొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది ఉత్తరా నక్షత్రానికి వచ్చేసరికి కొద్దిపాటిగా మనకి రాశిలో ఉంటుంది అండ్ మిగతా రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి మకర రాశిలో ఉంటుంది కాబట్టి జనరల్గా ఉత్తరాఛాడ నక్షత్రం ఏమని చెప్తూ ఉంటారంటే చాలా రెబేలియస్గా ఉంటారు ఎంత కష్టపడినా సరే అల్టిమేట్గా వీళ్ళకి మంచి విక్టరీ ఉంటుంది మంచి సక్సెస్ ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారనమాట సో ఇక్కడ పూర్వషాఢ నక్షత్రము ఉత్తరా నక్షత్రము ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఏదైనా పని మనం మొదలు పెట్టుకుంటే గురురూపేణ వచ్చే బ్లెస్సింగ్స్ వల్ల మనకి ఎలాంటి పనులైనా సరే అడ్డంకులు ఉన్నా లేకపోతే ఎంత తీవ్రంగా కష్టపడుతున్నా వి రావట్లేదు అంటే కనుక ఈ నక్షత్రాలలో మనకి సక్సెస్ అనేది కనిపించడానికి చాలా ఆస్కారం ఉంటుంది ఎవరైనా ఈ రోజు ఏదైనా పని మొదలు పెట్టుకొని అది విజయవంతంగా పూర్తి చేయాలనుకున్న వాళ్ళు ఉంటే కనుక గురు పౌర్ణమి రోజు మొదలు పెట్టుకున్నా కూడా మీకు మంచి సక్సెస్ ఉండడానికి ఆస్కారం ఉంటుందన్నమాట సో జనరల్గా ఇది మనకి మిధున ధనుసు రాశి యాక్సెస్లో పడుతుంది లేదా కొన్ని కొన్నిసార్లు కర్కాటక మకర రాశి యాక్సెస్లో పడుతుంది అంటే అందువల్ల అంటే ఎలాగైతే చెప్తానో పూర్వాక్షణ ఉత్తరాణ నక్షత్రాలు మనకి ధనస్సు కుం మకర రాశిలో ఉంటుంది కాబట్టి ధనుసు రాశికి వచ్చేసరికి గురువు రూల్ చేస్తూ ఉంటారు కాబట్టి గురు యొక్క విశిష్టత ఇంపార్టెన్స్ కూడా మనకి ఈ గురు పౌర్ణమి రోజు కనిపించే ఛాన్సెస్ ఉంటాయి గురువు ఎలాగైతే మనకి మార్గదర్శకంగా ఉంటారో మనలోని వెలుగు బయటికి తీసుకురావడానికి చీకటిని తరిమేసి వెలుగుని బయటికి తీసుకురావడానికి ఎలాగైతే హెల్ప్ చేస్తూ ఉంటారో మన నాలెడ్జ్ మన విజ్డమ్ని ఇంకా ఎన్హాన్స్ చేయడానికి హెల్ప్ అవుతుందో అదే రకంగా ఒకవేళ మకర రాశిలో ఉన్న ఉత్తరాషాడలో కనుక గురు పౌర్ణమి కనుక వస్తే శని కూడా మనకి ఒక రకంగా ఒక స్ట్రిక్ట్ టీచర్గా ఒక డిసిప్లిన్డ్ పద్ధతిలో మనకి మంచి మాటలు మంచి విషయాలు సద్మార్గంలో ఉండడానికి న్యాయబద్ధంగా ఉండడానికి ఎలాగైతే మనకి డైరెక్షన్ చూపిస్తూ ఉంటారో ఈ రెండు నక్షత్రాల ఇంపార్టెన్స్ మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట సో ఈ సంవత్సరం వచ్చే గురు పౌర్ణమి మాత్రము నిండు పౌర్ణమి జూలై పదో తారీఖున ఉంటుంది ఆ రోజు పూర్వశాఢ నక్షత్రం ఉండడం కూడా మనకి ఇక్కడ ధనస్రాసి యొక్క ఇంపార్టెన్స్ మనకి కనిపిస్తూ ఉంటుంది అలాగైతే మనకి జనరల్గా చాలామందికి ఎవరిని పడితే వాళ్ళని గురువు రూపేణ కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటూ ఉంటాం కానీ అసలు మనకి గురువులు ఎంతమంది ఎన్ని రకాల గురువులు ఉంటారు అని కూడా మనం తెలుసుకోవాలి గురువులు మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారన్నమాట వాళ్ళు ఎలా అంటే వేద గురు బోధగురు నిషిద్ధ గురు కారణ గురు వికిట గురు కా మళ్ళీ మనకి నిషిద్ధ గురువు ఇలా మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారు కాకపోతే మనకి దీంట్లో హయ్యెస్ట్ ఇంపార్టెన్స్ వచ్చే గురువు ఎవరు అంటే కారణ గురువు అవుతారన్నమాట ఈ కారణ గురువు ఎవరు అంటే మన ఆత్మని హయ్యర్ కాన్షియస్ను తో కనెక్ట్ చేయడానికి మనకి స్పిరిచువల్గా ఎదగడానికి హెల్ప్ చేసే గురువు అవుతారన్నమాట ఈ గురువులు మనకి ఈ జన్మలో తారసపడతారా లేకపోతే అసలు ఈ జన్మకి ఉంటారా మనకి దొరుకుతారా అనే ఒక ఇంపార్ కన్ఫ్యూజన్ కూడా చాలామందికి ఉంటూ ఉంటుంది అంటే కొంతమందికి ఎంతమంది ఎన్ని గురువులని కలిసినా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు ఆ గురువులు మనకి నిజమైన గురువులు ఉంటారా లేకపోతే కొద్ది కొద్ది కొన్నిసార్లు ఏమవుతుందంటే డిస్సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది వీళ్ళని ఫాలో అవుతున్నాం కానీ మనకి ఏం పనులు జరగట్లేదు అని కూడా అనుకుంటూ ఉంటాం కదా సో ఇలా గురువు దొరకకపోవడానికి రీజన్స్ ఏముంటాయంటే మన జన్మ జాతకంలో గురు గ్రహం గనక మనకి కొద్దిపాటిగా డిస్టర్బ్ అయినప్పుడు మనకి ప్రాపర్ గురువు దొరకకుండా ఉండడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి సో మనకి గురువు ఎలాంటి వాళ్ళు దొరుకుతారు ఏంటి అనేది మనము ద్వాదశ వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళకి గురువు ద్వితీయ స్థానాన్ని స్థానాన్ని రూల్ చేస్తారు అంటే రెండు స్థానాలు కూడా మనకి ధనానికి సంబంధించి చాలా ఫేవరబుల్ స్థానాలుగా చెప్తూ ఉంటుందన్నమాట క్లాసిక్స్తో అన్నీ కూడా అదే మెన్షన్ చేసింది ఎందుకంటే సెకండ్ హౌస్ వచ్చేసి అంటే ద్వితీయ స్థానం వచ్చేసి ఇన్కమ్కి జనరేట్ చేసే హౌస్గా మనం చెప్పుకుంటూ ఉంటాము అదే లెవెన్త్ హౌస్కి వచ్చేసరికి ఏంటంటే మన హోప్స్ అండ్ విషయస్ అనమాట మనం ఏదైతే ఎక్కువ కోరికలు మనకు ఉంటాయో ఆ కోరికలకి సంబంధించిన భావంగా చెప్తూ ఉంటాం కాబట్టి ఈ రెండు ప్రైమ్ హౌసెస్ని కుంభరత్నానికి కుంభరాశి వాళ్ళకి గురువు రూల్ చేస్తారు కాబట్టి జన్మజాతకంలో గురువు ఈ భావాలలో ఉంటే గనక ద్వితీయాధిపతి వెళ్ళి లాభస్థానంలో ఉన్న లాభాధిపతి వచ్చి ద్వితీయ స్థానంలో ఉన్న ఇది ఒక మంచి ధనయోగ రాజయోగం కిందకి కూడా కన్సిడ్రేషన్లోకి వస్తుంది కాబట్టి ఇలాంటి కాంబినేషన్ జన్మజాతకంలో ఉంటే కనుక వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది అదే గురువు లగ్నంలో ఉన్నా కూడా వీళ్ళకి సెకండ్ లాడ్ లెవెంత్ లార్డ్ లగ్నంలో ఉండడం కూడా ధనయోగం కిందికి కన్సిడ్రేషన్లోకి వస్తుంది కాబట్టి మంచి గైడెన్స్ రావడము ధనానికి సంబంధించి కొద్దిపాటిగా మంచి ధనార్జనం చేసుకోవడానికి పాసిబిలిటీస్ రావడము పిల్లల విషయంలో మంచి బ్లెస్సింగ్స్ ఉండడము గురువుల విషయంలో మంచి గురువులు దొరకడము అన్ని రకాలుగా కూడా వీళ్ళకి ఒక రకమైన అబండెన్స్ ప్రాస్పెరిటీ అనేది మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట కాకపోతే ఇదే గురువు ఒకవేళ షష్ట అష్ట వ్యయభావాలల్లో ఉంటే మాత్రం కొద్దిపాటిగా అప్పులపాలు అవ్వడము లేకపోతే ఎదుటివారి దగ్గర నుంచి ఏవైనా డబ్బులు వీళ్ళు ఇచ్చుంటే కనుక అవి రిటర్న్ రావడానికి కొద్దిపాటిగా ఇబ్బందులు పడడము శత్రుభయం ఉండటం అంటే చాలామంది ఏమనుకుంటారంటే గురువు కదండి శత్రువులు ఉంటారా అంటే కొన్నిసార్లు ఈ భావాలలో పడినప్పుడు ఏమవుతుందంటే శత్రుభయం కూడా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అంటే వీళ్ళని లాస్ట్ మినిట్ వరకు కూడా శత్రువులు ఏం చేయలేరు కానీ ఒక రకమైన టెన్షన్ జోన్లోకి తీసుకెళ్లే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉంటాయి అష్టమ భావంలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ద్వితీయాధిపతి లాభాధిపతి అష్టమ భావంలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే అత్తవారింటికి అంటే ఇన్లాస్ కోసం మనం ఏదైతే భావం చూస్తామో మంచి ఇన్లాస్ దొరకడము లేకపోతే ఆర్థికంగా మెరుగులో ఉన్న ఇన్లాస్ దొరకడం వీళ్ళకి కాకపోతే వీళ్ళకి అవసరానికి కొన్నిసార్లు ఫేవరబుల్ రిజల్ట్స్ రాకపోవచ్చు లేకపోతే వాళ్ళు ఫేవర్ చేసే వాళ్ళలాగా ఉండకపోవచ్చు అది ఒకవేళ అస్తంగర్భం పొందిన లేకపోతే వక్రీలో ఉన్నప్పుడు కొద్దిపాటిగా త్రీ టైమ్స్ ఎక్కువ కష్టపడాల్సిన పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంటుంది సోషల్ సర్కిల్లో కూడా వీళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతలు ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి సప్తమ భావంలో గనక గురువు ఉంటే కనుక భాగ్యస్వామి దగ్గర నుంచి వీళ్ళకి మంచి ప్రోత్సాహకంగా ఉండే రిజల్ట్స్ కనిపిస్తాయి కాకపోతే ఇక్కడ ఒక లీడర్షిప్ లాంటి క్వాలిటీస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయన్నమాట భాగస్వామి విషయంలో అంటే ఒకవేళ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ అయినా సరే కుంభరాశి వాళ్ళకి సప్తమ భావంలో గురువు ఉన్నా సరే వీళ్ళు ఇంట్లో కూడా ఒక లీడర్ లాగా ఉండి వాళ్ళకి ఇంటికి సంబంధించిన విషయాలలో చాలా కేర్ఫుల్గా అసిస్టెన్స్ ఇస్తూ ఉండడము గైడెన్స్ ఇస్తూ ఉండడము భార్యభర్తల మధ్యలో ఒకరికి హెల్ప్ చేసుకుంటూ ఉండడం అనేది కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది సో ఓవరాల్గా జన్మజాతకంతో కనుక ఒకవేళ మళ్ళీ వ్యయభావంగా ఉన్నప్పుడు ఏముంటుందంటే నీచులు ఉంటారు గురువు కాబట్టి అక్కడ కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము లేదా ఉద్యోగరీత్యా వీళ్ళు బయట దేశాలకు వెళ్ళి పనిచేసుకోవడము బయట ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే ఫారెన్ ఎక్స్చేంజెస్ కరెన్సీలో వీళ్ళకి డబ్బులు రావడము ఇలాంటివి జరిగి బెటర్ రిజల్ట్స్ రావాలి కుంభరాశి వాళ్ళకి అనుకుంటే గనక గురు పౌర్ణమి రోజు దగ్గరలో ఉన్న గురువుకి సంబంధించిన ఆలయంలో గనక మీరు అభిషేకంగానే చేయించుకోవడము లేకపోతే మీ పేరుపైన అర్చన చేయించుకోవడము మీకు నచ్చిన ఇష్టదేవతని గురురూపంగా మీరు భావించి కూడా మీరు ఆ ఇష్టదేవత యొక్క మంత్రాన్ని కనుక మీరు రెగ్యులర్గా చాంపింగ్ చేసినట్లయితే కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి అనులోమ విలోం పారాయణ ప్రాణాయామ చేసుకున్నట్లయితే కనుక మీకు నేసిల్కి సంబంధించి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా క్లియర్ అయ్యి మీకు కొద్దిపాటిగా చక్ర బ్యాలెన్సింగ్ అవ్వడానికి హెల్ప్ అయ్యి మంచి గైడెన్స్ రావడానికి ఉంటుంది వీలైతే ఒక పెరడు ఉంటే కనుక ఇంట్లో లేదా ఎక్కడైనా మీకు ఎన్జిఓస్కి సంబంధించి కమ్యూనిటీస్ ఉంటే కనుక అక్కడ అరటి చెట్టుకి సంబంధించి చారిటీ అంటే అరటికి మొక్కలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేత మీరు నాటించినట్లయినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఎక్కడైనా టెంపుల్స్లో కనుక చారిటీ చేయడానికి కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటే కనుక మీకు ఎంతైతే డబ్బు బయటికి వెళ్తున్నా కొద్దికి మీకు మళ్ళీ అదే స్థాయిలో మీకు ఇన్కమ్ జనరేట్ అవ్వడానికి కూడా మీకు మంచి గైడెన్స్ దొరకడానికి హెల్ప్ అవుతుంది గురువుల పట్ల కొద్దిపాటిగా రెస్పెక్ట్ వహిస్తూ ఉండండి వాళ్ళకి మంచి గైడెన్స్ తీసుకోండి వాళ్ళ దగ్గర నుంచి మీకు అన్ని విధాలుగా బాగుంటుంది నమస్తే అండి ఓం మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ ఓం గణాధిపతి నమ ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అనమాట జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షిలాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్తూ ఉంటూ ఉంటాం అన్నమాట వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే మనకి మొట్టమొదటిగా వ్యాసుని గురువుగా కూడా మనము భావించి వ్యాసమహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు అలాగే గురుచరిత్ర పారాయణం చేసుకోవడము దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారనమాట వాళ్ళకి ఒక మంచి మార్గదర్శక మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వశాళ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుంది అనమాట అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రంగానే కానీ షాళ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుంది అనమాట సో పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉంది మిగతా మూడు పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది సో జనరల్గా మనకి ఒకటి పుట్టి గుర్తుకు మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుంది అనమాట అయితే మనకి జనరల్ గేమ్ అంటారంటే ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి చా సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటంటే చాలా గా ఉంటారు వీళ్ళు స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు దానికి అల్టిమేట్గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది అదే ఉత్తరా నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్గా ఒక మెట్టుపై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్ గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది అనమాట ఉత్తరాచార నక్షత్రం చాలా రెడ్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి పట్టు వదలని విక్రమార్కుడు లాగా ఫైట్ చేస్తూ అనమాట సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది అలా కాకుండా మనకి ధనస్ రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము అండ్ గురువు బృహస్పతి రూల్ చేసే ఒక రాశి లాగా కూడా చెప్తూ ఉంటామన్నమాట ధనుసు రాశి సో ఇక్కడ మనకి మెయిన్గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలు మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనుసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయన్నమాట అలా కాకుండా ట్రెడిషనల్గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి స్క్రిప్చర్స్ మనకి ఏంటి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో శాస్త్రాలు ఏవైతే ఉంటాయో లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి మన జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయన్నమాట అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటేజిక్గా చాలా ఓర్పుతో డిసిప్లిన్తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి సక్సెస్ ఓరియంటెడ్గా ఉండడానికి మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్లో మీకు గురువులు తారసపడట్లేదు లేకపోతే మీకు ఒక లైఫ్లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ద్వాదశ రాసుల్లో మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది అలా కాకుండా మనకి జనరల్గా గురువు ఎనిమిది రకాలుగా చెప్తూ ఉంటారు అంటే మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారనమాట సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం మనకి బోధ గురు వేద గురు నిషిద్ధ గురు కామ్య గురు వాచక గురువు సూచక గురు విహిత గురు కారణ గురువు నిషిద్ధ గురువు ఇలా మనకి ఎనిమిది మంది గురువులు ఉంటారు అనమాట అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది సో ఈ ఎనిమిది రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అనంటే కారణ గురువు అనమాట ఎందుకు కారణ గురువు ఇస్తారు అనంటే మన ఈ జన్మ ఎందుకు ఎత్తాము ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అనమాట మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది కాకపోతే అందరు లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు మన మెంటర్స్ అవ్వచ్చు కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్ ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారు ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ని ఒక వెలుగులోకి తీసుకెళ్లడానికి గురు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను